రేపే somavaram. Repu somavaram అలానే july ఒకటవ తారీఖు కూడా. కాబట్టి రేపు తులసికోట modhatlo idi ఒక్కటి పెట్టడం వల్ల నెలంతా మీకు బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో పాటు శివపార్వతుల అనుగ్రహం కూడా లభిస్తుంది. మనం ఎప్పుడైనా సరే నెల ప్రారంభం అయిన రోజుని చాలా విశేషమైనటువంటి రోజుగా పరిగణిస్తూ ఉంటాము. ఎందుకంటే నెల ప్రారంభమైన రోజు మనం ఏ పని చేస్తే నెలంతా కూడా అలాంటి ఫలితాలే ఎదురవుతాయి అని నమ్ముతూ ఉంటాము. అంటే మనం ఒకటవ తారీఖు రోజున ఉదయం లేవగానే ఎవరి మొహాన్ని కూడా చూడము. ఇవి కొన్ని పట్టింపులు ఉంటాయి. అంటే వారి మొహాన్ని చూస్తే మనకు నెలంతా కూడా అశుభం కలుగుతుంది, లేదా వీరి మొహాన్ని చూస్తే మనకు ఎప్పుడు అంటే ఈ నెల మొత్తం కూడా ధనపరమైన సమస్యలు వస్తాయని మనం ఒకటవ తారీఖు అంటే నెలలో ఒకటవ తారీఖు వస్తుంది కదా, అయితే రేపు july ఒకటవ తారీఖు somavaram మనం ఉదయం లేచి వారిని వీరిని చూస్తే మనకు ఈ నెల కలిసి రాకపోవచ్చేమో అని కొంతమంది భావిస్తూ ఉదయం లేవగానే నెలలో ఒక్కసారి అంటే ప్రతీ నెల ఒకటవ తారీఖున ఏదైనా దైవం ఫోటోని, వారికి ఇష్టం వచ్చిన దైవం ఫోటోని చూస్తూ ఉంటారు. నెలంతా కూడా శుభం కలగాలి అని కోరుకుంటూ ఉంటారు. అదే సమయంలో మనం రేపు somavaram రోజు july ఒకటవ తారీఖు somavaram రోజున ఎవరైతే తులసి మొక్క modhatlo idi పెడతారో అలాంటి వారికి నెల మొత్తం కూడా బాగా కలిసి వస్తుంది. ధనపరమైన సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక రీత్యా బాగా కలిసి వస్తుంది. వృత్తి ఉద్యోగపరంగా కూడా బాగా కలిసి వస్తుంది. పాపాల నుండి బయటపడతారు. దోషాలన్నీ తొలగిపోతాయి. దరిద్ర జాతకులు కూడా రాజ్యమేలే రాజయోగాన్ని పొందుతారు. మరి ఈ july నెల మొత్తం కూడా కలిసి రావాలి, ధనధాన్యాలకి లోటు లేకుండా ఉండాలి అంటే గనక మర్చిపోకుండా కేవలం ఈ చిన్న పరిహారాన్ని చేయండి. తులసి చెట్టు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది, తప్పనిసరి ఉండాలి కూడా. హిందూ శాస్త్ర ధర్మాల ప్రకారం తులసి చెట్టుకి ప్రత్యేక స్థానం ఉంటుంది. తులసిని లక్ష్మీనారాయణుల స్వరూపంగా భావిస్తూ ఉంటాము. తులసి మొక్క ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో అలాంటి వారి ఇంట్లోకి దరిద్రం రాదు అని, ముఖ్యంగా ధనపరమైన సమస్యలు కూడా రావు అని మనం నమ్ముతూ ఉంటాము. అదే క్రమంలో మనం తులసి మొక్కకు ఉదయం సాయంత్రం నీరుని పోసి తులసి మొక్క దగ్గర దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి తొందరగా కరుణిస్తుంది అని కూడా నమ్ముతూ ఉంటాము. అలాంటి తులసి మొక్క ఎన్నో రకాల అద్భుతమైనటువంటి ఆరోగ్యకర గు ఆరోగ్యకరమైనటువంటి ఔషధ గుణాలను కూడా కలిగి ఉంటుంది. ఇది ఆధ్యాత్మిక పరంగానే కాదు, మనకు ఔషధ పరంగా కూడా మేలుని చేస్తుంది.
తులసి నుండి వచ్చే వాయువుని ప్రాణవాయువుగా పిలువబడుతుంది. అంటే తులసి నుండి వచ్చే సువాసన అనేది మన మనస్సుకి ప్రశాంతతను కలిగించటమే కాదు, అద్భుతమైన సువాసనను వెదజల్లటమే కాదు, మనకు ఊపిరితిత్తులను నయం చేస్తుంది. దానివల్ల ఊపిరితిత్తులలో ఉండే మలినం, చెత్తా చెదారం కూడా బయటికి వెళ్ళిపోయి, అంటే మనకు తులసి చెట్టు నుండి వచ్చే గాలి అనేది లోపలికి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళినప్పుడు మనకు ఆక్సిజన్ అనేది అందుతుంది. దానివల్ల మన ఊపిరితిత్తుల్లో ఉండే చెడు మొత్తం కూడా కార్బన్ డైఆక్సైడ్ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా మనకు తులసి చెట్టు అనేది మేలుని చేస్తుంది. అందువల్ల మర్చిపోకుండా మీరు తులసి చెట్టు తులసి చెట్టుని తప్పనిసరి నాటుకోవాలి. అలానే ఈ తులసి చెట్టుని తూర్పు దిక్కున నాటుకోవాలి. తూర్పు వైపున ఇంటి సింహద్వారానికి ఎదురుగుండా తులసి చెట్టుని నాటటం వల్ల ఇంట్లోకి చెడు శక్తి రాదు. లక్ష్మీదేవి అనుగ్రహం సులువుగా లభిస్తుంది. దరిద్ర జాతకులు కూడా రాజ్యం ఏలగలుగుతారు. సకల సంపదలు మీ సొంతం అవుతాయి. తప్పనిసరి తులసి చెట్టుని ఇంట్లో పెట్టుకోవటానికి ప్రయత్నించండి. ఇకపోతే రేపు శక్తివంతమైన సోమవారం july ఒకటవ తారీఖు కూడా. ఇక july ఒకటవ తారీఖు సోమవారంతో ప్రారంభం అవనుంది. కాబట్టి తప్పకుండా మీరు మర్చిపోకుండా తులసి మొక్క మొదట్లో ఇది పెట్టండి. తులసి మొక్కను ప్రతినిత్యము పూజిస్తే లక్ష్మీదేవి కరుణిస్తుంది అని నమ్ముతూ ఉంటాము. తులసిని ఇంటి లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటాము. అలాంటి తులసి దగ్గర తెలిసి కానీ తెలియక కానీ కొన్ని పొరపాట్లను చేయకూడదు. అలా పొరపాట్లు చేస్తే గనక ఇంటి నుండి లక్ష్మీదేవి ఆగ్రహంతో వెళ్ళిపోతుంది. ఆ పొరపాట్లు ఏమిటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. తులసికోట దగ్గర ముళ్లకు సంబంధించిన చెట్లను పెంచకూడదు. అలానే ఇనుముకు సంబంధించిన పాడైపోయిన వస్తువులను తులసి చెట్టు దగ్గర పెట్టకూడదు. అంతేకాదు, తులసి చెట్టు లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఎప్పుడూ కూడా తులసి కోటని లక్ష్మీదేవితో సమానంగానే భావించాలి. అలాంటి తులసి కోట దగ్గర ముళ్లకు సంబంధించిన చెట్లను పెంచటం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది, దైవానుగ్రహం అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, శాస్త్రపరంగా తులసికోట దగ్గర ఎప్పుడూ కూడా నీటితో నిండి ఉన్నటువంటి బకెట్ను ఉంచకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలా చేసినా అక్కడ నెగటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుందని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అందుకే ఎప్పుడూ కూడా తులసికోట దగ్గర నీటితో నిండి ఉన్న బకెట్ను పెట్టకూడదు. ఇకపోతే మరి తులసి కోట దగ్గర లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగింపచేయటానికి ఏ పనులు చేయాలి అంటే ఉదయం సాయంత్రం తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. తులసి కోటకి ఏకాదశి రోజుల్లో పాలను సమర్పించాలి. ఇక రేపు ఎంతో శక్తివంతమైన సోమవారం july ఒకటవ తారీఖు నెల మొత్తం కూడా బాగా కలిసి రావాలి అంటే ఆర్థిక సమస్యలు తొలగిపోయి డబ్బు సమస్యలు లేకుండా జీవితంలో బాగా కలిసి రావాలి అంటే గనక మర్చిపోకుండా తులసి కోట దగ్గర ఇది pettandi. అలానే రేపు సోమవారం శివుడికి ఇష్టమైనటువంటి పరమాన్నాన్ని నైవేద్యంగా చేసి ఆ పరమాన్నాన్ని శివుడికి సమర్పించండి. ఇలా చేస్తే పరమశివుని అనుగ్రహంతో పాటు పార్వతీదేవి అనుగ్రహం, లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తాయి. ఇక శివుని అనుగ్రహం, పార్వతీదేవి కటాక్షంతో పాటు మన జీవితంలో డబ్బు సమస్యలు తొలగిపోవటమే కాదు, మన శరీరానికి కొన్నిసార్లు మనకు శరీరానికి చెడుగాలి కూడా సోకుతుంది. అలా సోకిన చెడుగాలి మనకు ఎప్పుడూ కూడా నెగిటివ్ ఫలితాలను కలిగింపజేస్తుంది. అంటే జీవితంలో ఏదీ కలిసి రాకుండా చేస్తుంది. అలా కలిసి రాకుండా చేయటం వల్ల మనం జీవితంలో ఎదగలేము, ఏదీ సాధించలేము. ఏ పని చేసినా ఖచ్చితంగా అందులో అపజయాలు కలుగుతూ ఉంటాయి. వాటన్నింటి నుండి కూడా బయటపడి లక్ష్మీదేవి కటాక్షంతో జీవితంలో ధనపరమైన సమస్యలు లేకుండా ఆనందంగా ఎదగటానికి మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. మరి మన జీవితంలో లక్ష్మీదేవి కటాక్షం కలిగి ఈ నెల అంటే july నెల మొత్తం కలిసి రావాలి అంటే రేపు సోమవారం మర్చిపోకుండా తులసికోట మొదట్లో ఇది pettandi. అది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక చిన్న పేపర్ని తీసుకోండి. వైట్ కలర్ పేపర్ని కానీ లేదా క్లాత్ని కానీ తీసుకోండి. అందులో పదకొండు రూపాయి కాయిన్స్ని pettandi. తరువాత అందులో పసుపు కుంకుమను వేయండి. అలా వేశాక అందులో కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేసి ఒక పసుపు రంగు పుష్పం కానీ లేదా ఒక నీలి రంగులో ఉండే శంకు పుష్పం కానీ అందులో వేయండి. అందులో వేశాక చిన్న మూటలాగా కట్టండి. అలా కట్టిన ఆ మూటను పరమశివుడి ఫోటో ముందు pettandi. అలా పెట్టేసి నమస్కరించుకోండి. అలా నమస్కరించుకున్న తరువాత మన జీవితంలో నుండి ఆర్థిక సమస్యలు, కష్టాలు తొలగిపోతాయి. అని అలానే మనకు ఏదైతే కష్టాలు ఉన్నాయో వేటి నుండి అయితే బయటపడాలి అనుకుంటున్నామో వాటిని కూడా ఒకసారి దైవంతో చెప్పుకోవాలి. ఆర్థికపరమైన సమస్యలు, ధనపరమైన సమస్యలు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షంతో పాటు శివపార్వతుల అనుగ్రహం కూడా లభించాలి అని పరమశివుణ్ణి మనస్సులో వేడుకోండి.